Hi, hello, welcome to Manam TV. నేను మిత్రి. ఇల్లు కట్టి చూడు, అలానే పెళ్లి చేసి చూడు అంటారు కదా. ఒకవేళ మనం ఇల్లు కట్టుకున్నా లేదు అంటే ఒక ఫ్లాట్ తీసుకున్నా కూడా లోపల మనకి ఇంటీరియర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో అందుకే నేనైతే ఇవాళ ఐరా ఇంటీరియర్స్ వాళ్ళు డిజైన్ చేసిన ఒక ఫ్లాట్ కి అయితే వచ్చేసేసాను. లోపల మనకి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి తేజస్వి మ్యామ్ అలానే మల్లేశ్వర్ సార్ అయితే ఉన్నారు. సో వాళ్ళని అడిగి అసలు ఎంత బడ్జెట్ నుంచి అనేది స్టార్ట్ అవుతుంది, అలానే వీళ్ళు యూజ్ చేసే ఇంటీరియర్స్ వర్క్స్ లో ఎలాంటి ప్రొడక్ట్స్ యూజ్ చేస్తారు, ఎక్కడి నుంచి తెప్పిస్తారు అనేది కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే తీసుకుందాము. ఒకసారి అయితే లోపలికి వెళ్ళిపోదాం, అలానే హౌస్ కూడా చూద్దాం రండి. హాయ్ మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నామండి.
ఐరా ఇంటీరియర్స్ స్టార్ట్ చేసి ఎన్ని డేస్ అయింది?
ఐరా ఇంటీరియర్స్ 4 ఇయర్స్ అవుతుందండి establish అయ్యి.
Okay okay okay
సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది మార్కెట్లో. ఇప్పటి వరకు 100+ ప్రాజెక్ట్స్ మేము కంప్లీట్ చేస్తున్నాము.
okay
so అన్నీ కూడా 3 BHKs villas రెగ్యులర్గా రన్ అవుతుంటాయండి.
okay మ్యామ్, యాక్చువల్గా మేము విన్నది ఏంటంటే ఓన్లీ న్యూ హౌసెస్ వరకే చేస్తారు అని చెప్పి విన్నాము. మీరు ఏమైనా ఓల్డ్ హౌసెస్కి రెనోవేషన్స్ అలా చేస్తారా?
యా, ఖచ్చితంగా అండి. ఇప్పుడు మార్కెట్లో అన్ని రకాల వర్క్స్ ఉంటాయి. మనం ఏంటంటే కస్టమర్ రిక్వైర్మెంట్ ఎలా ఉంది ఏంటనేది ఫస్ట్ విజిట్ చేసి వాళ్ళకి quotation అనేది ఇస్తాము.
Okay okay
దాన్ని బేస్ చేసుకొని వర్క్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఏ టైంకి మనం హ్యాండ్ ఓవర్ చేయగలం అనేది everything కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాము.
okay
సో Renovations కూడా మనం చేస్తాము.
okay. సో వాళ్ళ కలర్ కాంబినేషన్ కి తగ్గట్టుగా మీరు ప్రిపేర్ చేస్తారు.
యా, వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా అలాగే మేము కూడా సజెస్ట్ చేస్తాము.
ఓకే ఓకే. సో మనకి ఇప్పుడైతే ఒక హౌస్ చూపిస్తా అని చెప్పి చెప్పారు కదా మీరైతే ఇంటీరియర్స్ గురించి.
ఖచ్చితంగా. యా
సో మనకైతే కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చేసేయండి.
యా, ఇది వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీ ఫ్లాట్ అండి.
Okay
front line 7 Kokapet.
okay
ఇది వచ్చేసి 12th ఫ్లోర్లో ఉంది. ఈ ఫ్లాట్ అనేది మనం మేలో స్టార్ట్ చేయడం జరిగింది.
okay
ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి.
okay
మొత్తము అక్కడ మెయిన్ డోర్ స్టార్టింగ్ దగ్గర నుంచి త్రూ అవుట్ the wall మనం కంటిన్యూ చేసాము. ప్రొఫైల్ డోర్ ఇచ్చేసి షో పీసెస్ పెట్టుకోవడానికి కంటిన్యూ చేసాము. ఇదంతా కూడా acrylic panelling, so acrylic sheet use చేసాము.
okay
ఇక్కడ ఈ పట్టి ప్రొవైడ్ చేసాము. ఇది వచ్చేసి లోవర్ ప్యానలింగ్స్ అంటారు.
okay
charcoal లోవర్స్ తీసుకున్నాము.
ఈ బాక్స్ లో మనకి ఎక్కడ వైర్స్ అనేవి కనిపించకుండా మొత్తం కవర్ అయ్యేలా, హైడ్ అయ్యేలాగా profile doors ఇచ్చాము.
కంప్లీట్ గా హైడ్ చేసేసేసారు. Okay
రిమోట్ సిగ్నల్ కూడా మనకు రావాలి కదా, so ఇక్కడ మనకి అట్లా సెటప్ బాక్సెస్ కానీ వైఫై రూటర్స్ కానీ అందులో లోపల ఉంటాయి.
okay ఓకే
సో అలా మనం ప్రొవైడ్ చేసాం ప్రొవిజన్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది లివింగ్ రూమ్ అండి. లివింగ్ రూమ్ లో వుడెన్ సీలింగ్ చేసాము.
okay
వుడెన్ సీలింగ్ కి వెనియర్ ఇచ్చేసి గ్రూవింగ్ ఇచ్చేసాము అనమాట.
okay
so look అనేది చాలా బాగా కనిపిస్తుంది.
okay
ఇక్కడ మనం మల్టీ కలర్స్ అనేవి ఎక్కడ యూజ్ చేయలేదండి, ఎందుకంటే మల్టీ కలర్స్ వల్ల కొంచెం కళ్ళకి కొన్ని డేస్ తర్వాత హార్డ్ గా కనిపిస్తుంది ప్రాజెక్ట్ అనేది.
okay అవును.
అన్ని కూడా సింపుల్ పేస్టల్ కలర్స్ లో ఇక్కడ యూజ్ చేసాం మనం.
ఓకే
సో ఇది వచ్చేసి రాధాకృష్ణ వాల్ గ్లాస్ తీసుకున్నాము. సో ఈ కిందంతా బ్యాక్ సైడ్ స్టోరేజ్ ఇచ్చేసాము. ఇక్కడ ఫిష్ ట్యాంక్ వచ్చేస్తుంది రేపు కస్టమర్ కి, సో దానికోసం ప్రొవిజన్ ఇచ్చాము.
ఓకే.
ఇవి పీవీడి పార్టీషన్స్ ఇచ్చేసి ఇక్కడ ప్లాంట్స్ కోసం బాక్సెస్ ప్రొవైడ్ చేసాము.
అండ్ లైక్ మనం ఏమైనా షో పీసెస్ అయినా పెట్టుకోవడానికి.
షో పీసెస్ పెట్టుకోవచ్చు.
సో మనకి నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు మ్యామ్?
నెక్స్ట్ మనం పూజా రూమ్ చూపిస్తున్నాం అండి.
Okay
పూజా రూమ్ లో సిఎన్సి కటింగ్ తోటి డోర్స్ తీసుకున్నాము.
okay okay brass items.
ఇవి బ్రాస్ అన్నమాట. బ్రాస్ లో Handles provide చేసాము.
Okay
ఇవి కూడా కంప్లీట్ బ్రాస్ ఎలిమెంట్స్ అండి.
okay.
ఇవి వెంకటేశ్వర స్వామి నామాలు.
సో మ్యామ్ పూజా గది అయితే చాలా బాగా ఇంటీరియర్స్ చేశారు. కానీ ఎంతో మందికి ఇష్టమైంది కిచెన్ ఏరియా. మెయిన్ గా లేడీస్ కి వాళ్ళకి తగ్గట్టుగా చేపించుకోవాలని చెప్పి ఫైట్ చేస్తూ ఉంటారు వాళ్ళ హస్బెండ్స్ తో.
ఎస్ మ్యామ్, అవును మ్యామ్.
సో మీరు కిచెన్ ఏరియా ఎలా ఇంటీరియర్స్ చేస్తారు?
యాక్చువల్గా ఇక్కడ ఈ ఫ్రంట్ లైన్ 7 లో వచ్చేటప్పటికి ఇక్కడ అనేది క్లోజ్డ్ కిచెన్ అన్నమాట.
Okay
only మనకి 3 ఫీట్ గుమ్మం ఇచ్చేసి ఎంట్రీ ఇచ్చేసారు. బట్ మా కస్టమర్ కి ఓపెన్ కిచెన్ అనేది చాలా ఇంట్రెస్ట్ ఉండింది.
okay
సో మేము ఏం సజెస్ట్ చేసామంటే వాళ్ళకి ఇక్కడ వాల్ డిస్మాండిల్ చేసేసి కంప్లీట్ electrical provisions కానివ్వండి, ఏవైనా కానివ్వండి, మొత్తం అన్ని మైగ్రేట్ చేసాము.
okay okay
ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ కి షిఫ్ట్ చేసి మొత్తం ఇలా పిల్లర్ ప్యానలింగ్ చేసేసి బ్రేక్ఫాస్ట్ కౌంటర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది.
okay
so ఇది వచ్చేసి ప్యాంట్రీ యూనిట్.
okay
general గా ప్యాంట్రీ యూనిట్ అనేది మనకి హార్డ్వేర్ లో ఒక యూనిట్ దొరుకుతుంది. సో అదంతా తీసుకోలేదు. ఇక్కడ వచ్చేసి ఈ కస్టమర్ కి కంప్లీట్ గా కస్టమైజ్డ్ అన్నమాట. ఇవన్నీ కూడా టాండమ్ బాస్కెట్స్. ప్రతి టాండమ్ బాస్కెట్ కూడా అప్ టు 50 kg wait ని బేర్ చేస్తుంది.
okay
so మొత్తం మనం ఇలా ప్రొవైడ్ చేసాం. అంటే 5 kgs ఒక్కొక్క స్టోరేజ్ 5 kgs పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది మన మెయిన్ ప్లాట్ఫామ్ అండి. ఇది ఈ మెయిన్ ప్లాట్ఫామ్ లో హాప్ టాప్ ప్రొవైడ్ చేసాము.
okay
వీళ్ళకి ప్రొవిజన్ హాప్ టాప్ కి కావాలని అడిగారు.
okay.
So half top మనం ప్రొవైడ్ చేసాము. ఇక్కడ గ్లాస్ ప్రొఫైల్ షట్టర్స్ ఇచ్చాము.
సో మనకి ఏదైనా థింగ్స్ పైన ఎలాంటి డస్ట్ కూడా వెళ్ళకుండా ప్రొటెక్షన్ లేకుండా మనకి.
యా, వెళ్ళకుండా గ్లాస్ ప్రొటెక్షన్ ఇచ్చాము. అలాగే ట్రాన్స్పరెన్సీ అంటే కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ కాదు, లైట్ వేస్తేనే ఇది విజిబుల్ అయ్యేలాగా ఇచ్చాము అనమాట.
ఓకే ఓకే ఓకే.
సో ఇక్కడ ఓపెన్ బాక్స్ ఉంది. ఈ ఓపెన్ బాక్స్ కూడా ఏంటంటే చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, రెగ్యులర్ గా మనం యూజ్ చేసే ఐటమ్స్, వాటి కోసమని సింపుల్ గా పెట్టుకోవాలనడానికి సో ఇలా ప్రొవైడ్ చేసాము.
ఐటమ్స్ ఏమైనా లేదు సింపుల్ గా లుక్ కావాలంటే షో పీసెస్ ఏమైనా పెట్టుకున్నా కూడా. ఓకే.
ఇంకా యాజ్ యూజువల్ గా చిమ్నీ వచ్చేసింది ఇక్కడ. ఇది రోలింగ్ షట్టర్ అండి. రోలింగ్ షట్టర్ లో కూడా జ్యూసర్స్, మనకి mixies, like kettles, everything organize చేసుకోవడానికి మనం ఇక్కడ ప్రొవిజన్ కూడా ఇచ్చాము.
లైక్ మనం ఏమైనా Mixers. Okay. Okay.
అలాగే ఇది పుల్ అవుట్ ఒకటి ఇచ్చాము.
సింపుల్ గా బయట పెట్టుకుంటే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మనం లోపలే పెట్టేసేసుకోవచ్చు.
యా, ఎస్. సో ఇది ఏవి కూడా మనకు బయటికి కనిపించవండి ఇలా పెట్టుకోవడం వల్ల ఓవరాల్ గా.
సో ఓవరాల్ గా మనకి ఈ ఇంటీరియర్స్ చూస్తుంటే ఎలా ఉందంటే చాలా క్లీన్ అండ్ నీట్ గా మనకి ఏ ఐటమ్స్ అంతా హైడ్ అయిపోయి మన దగ్గర ఉన్న ఐటమ్స్ బయటకి ఏది కనిపించకుండా నీట్ గా ఇంటీరియర్ వర్క్స్ లోనే ఇల్లు కనిపిస్తుందేమో అన్నట్టుగా ఉంది ma'am.
ఎస్, అవునండి, కనిపించదు. అవును అవును మేడం. అలాగే చాలా మంది ఏంటంటే ఇక్కడ జే ప్రొఫైల్ యూజ్ చేస్తారు. జే Profile వల్ల షార్ప్ ఎడ్జెస్ ఉంటాయి.
Okay.
సో మేము ఏం చేసామంటే గొల్ల ప్రొఫైల్ యూజ్ చేసాము.
Okay.
అలాగే ఇక్కడ కట్లరీ స్టాండ్ ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇది తాళీ స్టాండ్ అన్నమాట, Plates అవి పెట్టుకోవడానికి.
Okay.
కిందంతా స్టోరేజ్ ఇచ్చేసాము మనకి కస్టమర్ కి. అవన్నీ కూడా టానం బాస్కెట్స్ యూజ్ చేసాము. ఇది వచ్చేసి మైక్రోవేవ్ ఓవెన్ కి ప్రొవిజన్ ఇచ్చామండి, సపరేట్ గా ఇచ్చేసాము.
Okay. Separate గా ఇచ్చేసేసారు.
ఇది వచ్చేసి పైన స్టోరేజ్ ఇచ్చేసాము. ఇంకా యాక్చువల్గా చాలా మందికి ఫ్రిడ్జ్ అనేది కిచెన్ లో సెట్ అవ్వదు, బట్ ఇక్కడ రూమ్ సైజ్ కూడా లావిష్ గా ఉండింది.
అవును.
ఫ్రిడ్జ్ కూడా ఇక్కడ సరిపోతుంది.
Okay.
ఫ్రిడ్జ్ కూడా చిన్న ఫ్రిడ్జ్ కాదండి, 36 inches fridge, double door fridge అనేది ఇక్కడ Set అయ్యేలాగా మేము ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది.
Okay. Okay. Okay.
ఇది ఈ ఫ్రిడ్జ్ అనేది మళ్ళీ బయటికి కనిపిస్తే ఆక్వర్డ్ గా ఉంటుంది కాబట్టి దీన్ని కవర్ చేస్తూ ఇక్కడ సైడ్ స్టోరేజ్ బాక్స్ ఒకటి ప్రొవైడ్ చేయడం జరిగింది.
Okay. ఇక్కడ కూడా స్టోరేజ్ ఇచ్చేసేసారు అనమాట.
ఎస్ ఎస్ మేడం, యూటిలైజ్ చేసాము.
ఈ స్పేస్ కూడా మీరైతే వదిలేయలేదన్నమాట. ఓకే. సో మ్యామ్ మనకైతే కిచెన్ గురించి అయితే చాలా బాగా చూపించారు. మరి డైనింగ్ ఏరియా మెయిన్ అదే కదా మనకి.
ఎస్ మ్యామ్, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ డైనింగ్ ఏరియా స్పెషాలిటీ కూడా నేను చెప్తాను మీకు, ఓకేనా?
Okay.
సో ఇది వచ్చేసి మనము వెనియర్ సీలింగ్ చేసుకున్నాం. ఏదైతే Living room లో నేను చూపించాను కదా, అక్కడ ఏంటంటే కంప్లీట్ వెనియర్ తీసుకున్నాం.
Okay. Okay.
ఇక్కడ వచ్చేటప్పటికి గ్లాస్ క్లాడింగ్ తీసుకున్నాం మనము, With fan come షాన్లియర్ అన్నమాట.
Glass. Okay.
ఇది మనకు ఫ్యాన్ లా యూజ్ అవుతుంది, అలాగే షాన్లియర్ లా యూజ్ అవుతుంది.
Okay. Okay.
So ఇక్కడ వచ్చేసి డైనింగ్ ప్రొవిజన్ వచ్చేస్తుంది మనకి ఈ ప్లేస్ లో.
Okay.
సో దానికోసం లైటింగ్ మళ్ళీ తగ్గకూడదు అని చెప్పేసి మనం ఇలా తీసుకోవాల్సి వచ్చింది.
Okay. So 2 in 1 లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట మనం.
అలాగే ఫ్యాన్, యా 2 in 1 అన్నమాట ఇది. సో ఇలా తీసుకో, ఇదంతా కూడా గ్లాసెస్ లో Cladding చేసాం మనము.
Okay. Glass. Okay.
అది సో సీలింగ్ కూడా చెప్పాను కదండి, హైట్ తక్కువలో 4 ఇంచెస్ లోనే మనం సీలింగ్ అనేది క్లోజ్ చేయడం జరిగింది.
And lighting కూడా ఇచ్చేసేసారు.
లైటింగ్ కూడా ప్రొవైడ్ చేసాము. అలాగే ఇది క్రాకరీ యూనిట్ అండి. మీరు చూసారంటే దాదాపు ఇది 10 ఫీట్ క్రాకరీ యూనిట్ అనమాట.
ఓకే.
10 ఫీట్. ఇది వచ్చేసి డబల్ డబుల్ ప్యాంట్రీ లాగా లైక్ అన్ని స్టోరేజ్ పెట్టేసుకోవచ్చు.
ఓకే మ్యామ్, ఇక్కడ కూడా మనకి లైట్స్ వేస్తేనే విజిబుల్ అన్నమాట లోపల things.
ఎస్ మ్యామ్, Lights వేస్తేనే విజిబుల్ అవుతాయి, లైట్స్ ఆఫ్ చేస్తే విజిబుల్ అవ్వదు.
Okay. లేకపోతే ఓకే.
చూపిస్తాను అది కూడా చూడండి, ఎక్కడ కూడా ఒక వస్తువు కూడా కనిపించదు మనకి.
సో ఓకే, మనకి లైట్స్ వేసి
అలా లైట్స్ వేసిన తర్వాత మాత్రం ట్రాన్స్పరెన్సీ అనేది కనిపిస్తుంది. అది
మ్యామ్ ఇంకా మనకి బెడ్రూమ్స్ ఎన్ని ఉంటాయి, అలానే వాటిలో ఎలా ఇంటీరియర్స్ చేస్తారు మీరు?
యాక్చువల్లీ ఇది 3 BHK flat అని చెప్పాను కదండి.
Okay.
3 BHK flat 2200 square feet flat అనమాట.
Okay.
ఇప్పటి వరకు నేను లివింగ్ ఎక్స్ప్లెయిన్ చేశాను, క్రాకరీ యూనిట్ ఎక్స్ప్లెయిన్ చేశాను, పూజ అయిపోయింది, కిచెన్ అయిపోయింది.
Okay. And kitchen.
Sir నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి ఇంటీరియర్స్ చేస్తాం అనమాట. సో మీకు నెక్స్ట్ బెడ్రూమ్స్ అనేది సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూడండి ఒకసారి.
Okay.
So hi sir.
Hi madam.
So ఇప్పుడు మనకి బెడ్రూమ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసేసాను.
Sure madam, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ మేడం.
Bedrooms. Okay
ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ లో బెడ్ పొజిషన్ వచ్చేసి ఇక్కడ వస్తుంది, హెడ్ బోర్డ్ ఇక్కడ వస్తుంది.
okay
వార్డ్రోబ్స్ అటువైపు చేసాము.
okay
అదేవిధంగా ప్రొఫైల్ లైట్ కూడా ఈ విధంగా ప్లాన్ చేసాము. బెడ్కి ఇన్సైడ్ వచ్చేసి ప్రొఫైల్ లైట్ ఇచ్చాము అనమాట.
okay.
You shape లో 2 స్ట్రిప్స్ ఇచ్చాము. అట్లనే ఇక్కడ డ్రెస్సింగ్ వచ్చేసి ఇక్కడ ప్లాన్ చేసాము.
కార్నర్ లో ఇచ్చేసేసారు విత్ స్టోరేజ్ కూడా బ్యాక్ సైడ్.
యా, కార్నర్ ఇచ్చాము, విత్ స్టోరేజ్ ఇచ్చాము.
ఓకే,
ఎస్, అట్లనే
సేమ్ మనకి ఒక
ఈ విధంగా టాండమ్ బాస్కెట్స్ అనేది ఇచ్చాము. ఇక్కడ
సో ఇవి ఎంత వెయిట్ అనేది క్యారీ చేయగలుగుతుంది?
ఒక 20 kgs వరకు సపోర్ట్ చేస్తుంది Madam.
20K.
Life అనేది ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఛానల్ గిన యూజ్ చేసామంటే ఒక 3-4 ఇయర్స్ తర్వాత ప్రాబ్లం అనేది వస్తుంది.
ఓకే.
మాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం మేము ఇక్కడ టాండమ్ అనేది యూజ్ చేసాము.
సో మనకి వీటి మెయింటెనెన్స్ అనేది లైక్ ఏదైనా సింపుల్ లిక్విడ్స్ తో మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుందా?
క్లీన్ చేసుకోవచ్చు మేడం.
Okay okay.
spirit అనేది దొరుకుద్ది మార్కెట్లో, లేకపోతే కాలిన్ అయినా యూజ్ చేయొచ్చు.
Colony. Okay,
Yeah, you can able to use Colin also.
colony. Okay
అదేవిధంగా ఇట్లా స్టోరేజ్ ఇచ్చాము ఇక్కడ కూడా. ఈవెన్ ఇక్కడ కూడా ఇట్లానే టాండమ్ బాస్కెట్ అనేది ఇచ్చాము, Life ఎక్కువ ఉండడం కోసం.
okay. సో ఎవరైతే వాళ్ళ థింగ్స్ అనేది ఎక్కువ ఉంటాయో వాళ్ళ దగ్గర అనేది వాళ్ళకి ఇలా సింపుల్ గా ఇన్ని ఉన్న స్పేస్ లోనే మంచిగా ఇట్లా ఆర్గనైజ్ చేసుకొని ఇంటీరియర్స్ చేపించుకుంటే వాళ్ళ ఇంటి లుక్ కూడా మారిపోతుంది సార్.
ఈవెన్ పైన కూడా లాఫ్ట్ ఇచ్చాము మేడం. ఇన్ కేస్ ఏదైనా ఎక్స్ట్రా లగేజ్ గిన ఉందంటే మేము లాఫ్ట్ అనేది ప్రొవైడ్ చేసాము.
ఓకే,
ఇక్కడ కూడా పుష్ మ్యాగ్నెట్ ఇచ్చాము అనమాట. హ్యాండిల్ ఇస్తే కొంచెం ఆర్డర్గా కనిపిస్తుంది.
అవి ఎంత లైఫ్ టైం ఉంటుంది సార్? అవి
ఇది అరౌండ్ ఒక 10 years వరకు అయితే వస్తుంది మేడం, ప్రాబ్లం ఉండదు.
10 years వరకు.
push magnet Branded use చేసాము, సెంచరీ brand use చేసాము.
Okay, without problem. Okay
అదేవిధంగా ఏదైతే ఈ వార్డ్రోబ్ చేసామో మేము ఈ బాక్స్ వెనక WPC sheet అనేది ఒకటి స్టిక్ చేసామన్నమాట, 5 mm.
okay
దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఇన్ కేస్ చెమ్మ కానీ ఏదైనా చెద కానీ వచ్చిందంటే వాల్కి ప్లస్ ఈ బాక్స్కి మీడియేటర్గా ఉంటుంది, life అనేది ఎక్కువ ఉంటుంది.
okay. So just okay, so damage లేకుండా. ఓకే
ఇప్పుడు మనము చిల్డ్రన్ బెడ్రూమ్ లోకి వెళ్తున్నాం మేడం.
ఓకే
చిల్డ్రన్ బెడ్రూమ్ లో వార్డ్రోబ్ వచ్చేసి ఈ పొజిషన్ లోనే చేయాలి యాజ్ పర్ the vastu.
Okay.
అక్కడ వచ్చేసి మనము డోర్స్ యూజ్ చేసాము, ఇక్కడ వచ్చేసి స్లైడర్ యూజ్ చేసాము.
ఎక్కడికెక్కడ మనకి సపరేట్ గా ఇచ్చేసేస్తున్నాము.
యా, అక్కడ ఎందుకు యూజ్ చేసామంటే అక్కడ స్పేస్ అనేది ఎక్కువ ఉంది, అందువల్ల మనము
ఓకే, ఎక్కువ ఉంది, సపరేట్ గా ఇచ్చేసేస్తున్నాము.
సపరేట్ ఇక్కడ సపరేట్ చేసాము ఈ విధంగా.
సో పిల్లలు కూడా ఈజీగా ఇలా నెట్టేస్తే వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళకి ప్రతి ఐటమ్ కూడా వాళ్ళకి కనిపించేటట్టు పెట్టుకోవడానికి ఆర్గనైజ్ చేసేది.
ఎస్ మేడం, అవును. ఇక్కడ ఈవెన్ మేము స్లైడర్ కూడా హ్యాఫ్ లైఫ్ బ్రాండ్ అనేది యూజ్ చేసాము ఇక్కడ.
ఓకే
అట్లనే 25 mm బ్లాక్ బోర్డ్ యూజ్ చేసాము. లైఫ్ లాంగ్ బెండ్ అనేది రాకుండా ఈ స్లైడర్స్
ఓకే, ఇవి బెండ్ అవ్వకుండా. ఓకే
బెండ్ అనేది అవ్వదు లైఫ్ లాంగ్. దానివల్ల మేము ఈ బ్లాక్ బోర్డ్ అనేది యూజ్ చేసాము. ఇక్కడ ఇట్లా ఈ విధంగా పార్టిషన్స్ ఇచ్చాము ఏదైనా థింగ్స్ పెట్టుకోవడానికి.
ఓకే
అట్లనే పైన లాఫ్ట్ కంటిన్యూ చేసాము.
ఓకే. లాక్ అక్కడ మనకి ఏదైతే లాక్స్ అనేది మీరు పైన ఉన్న స్పేస్ ని యూజ్ చేసుకున్నారో ఇక్కడ కూడా అలానే యూజ్ చేసేసి.
ఎస్ మేడం, ఇక్కడ వచ్చేసి ఏసీ ప్రొవిజన్ వచ్చింది.
ఓకే
దీనికి ఏంటంటే కొంచెం డమ్మీ చేసేసి ఏసీని వచ్చేసి ముందుకు తీసుకున్నాం అనమాట, లేకపోతే అక్కడ కరెక్ట్గా ఫిట్ అవ్వట్లేదు.
ఓకే ఓకే.
దీన్ని కూడా వుడ్తో కవర్ చేసేసి ఈ విధంగా ప్లాన్ చేసాము.
ఇక్కడ సీలింగ్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ కాబట్టి ఇట్లా డిజైన్ అనేది ఇచ్చామన్నమాట.
డిజైన్ వాళ్ళకి కూడా కొంచెం పైకి చూస్తూ అలా
ఎస్ మేడం, ఇట్లా డిజైన్ ఇచ్చేసి రోప్ లైట్ ప్రొవిజన్ ఇచ్చాము, సిఓవి లైట్ ఇచ్చాము. ఇక్కడ వచ్చేసి study unit. In case chair గిన ఉందంటే చైర్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది.
లోపల పెట్టేసుకోవచ్చు. ఓకే
ఇక్కడ కావాలంటే ఏదైనా థింగ్స్ అయినా పెట్టుకోవాలంటే ఈ విధంగా ప్లాన్ చేసాము. ఈవెన్ ఇక్కడ కూడా అంతే, ఇట్లా స్టోరేజ్ కావాలని అడిగారు.
ఓకే, పైన కూడా స్పేస్ అనేది వాళ్ళకి యూజ్ చేసుకోవడానికి.
ఎస్, నెక్స్ట్ మనము గెస్ట్ బెడ్రూమ్కి వెళ్దాం మేడం ఒకసారి.
సార్ ఇక్కడ మనకి వాష్ బేసిన్ మంచిగా చేశారు సార్ మనకి. సో ఇక్కడ మీరు ఏం యూజ్ చేశారు చెప్తారా?
ఇక్కడ బిల్డర్ వచ్చేసి జస్ట్ ఈ వాష్ బేసిన్ ఒకటే ఇచ్చాడు. దీన్ని మేము కొంచెం హైలైట్ చేయాలని చెప్పి ఇక్కడ టైల్స్ ఇచ్చేసి టైల్స్ తో పాటు గోల్డెన్ టీ పట్టి ఇచ్చాము.
ఓకే
అట్లనే ఇట్లా లైట్ ప్రొవిజన్ ఇచ్చేసి సీలింగ్ చేసామన్నమాట.
ఓకే, సో ఇక్కడ కూడా కొంచెం మనకి లుక్ కనిపించడానికి.
ఇక్కడ వచ్చేసి మిర్రర్ వస్తుంది, అది ఆఫ్టర్ కొన్ని రోజుల తర్వాత ప్లాన్ చేస్తారు.
ఓకే
కింద వచ్చేసి ఇట్లా స్టోరేజ్ లాగా ఇచ్చాము లుక్ అండ్ ఫీల్ కోసం అని.
ఓకే, సో ఇక్కడ కూడా స్టోరేజ్.
యా, నెక్స్ట్ వచ్చేసి మనం గెస్ట్ బెడ్రూమ్ లోకి వచ్చాము.
ఓకే, సో మనకి ఇక్కడ బెడ్ పొజిషన్ ఎలా వస్తుంది సార్?
బెడ్ పొజిషన్ ఇక్కడ వేసుకోవచ్చు, ఇది ఒక ఆప్షన్ ఉంది.
ఓకే, ఇలా.
ఎస్, ఇక్కడ బెడ్ వేసుకోవచ్చు.
ఓకే,
ఈ విధంగా ఇచ్చాము, స్టోరేజ్ ఇచ్చాము.
అండ్ స్టోరేజ్ కూడా.
ఇక్కడ డ్రావర్ అనేది ప్రొవైడ్ చేసాము. ఈవెన్ ఇక్కడ కూడా అంతే. పైన లాఫ్ట్ అనేది కంటిన్యూ అయిపోయింది.
ఓకే,
ఇక్కడ విండో వచ్చింది కాబట్టి ఈ విధంగా ప్యానలింగ్ చేసేసి క్లోజ్ చేసాము లుక్ అండ్ ఫీల్ కోసం.
సో ఇక్కడ పైన స్పేస్ కూడా మొత్తం లీవ్ చేయకుండా మంచిగా ఇంటీరియర్స్ అయితే ఆర్గనైజ్ చేసేసారు సార్.
ఎస్,
బయట ఉన్న ఇంటీరియర్స్ కి మీ దగ్గర ఉన్న ఇంటీరియర్స్ కి డిఫరెన్స్ ఏంటి?
డిఫరెన్స్ అంటే మేము ఫస్ట్ వచ్చేసి లేటెస్ట్ డిజైన్స్ వెళ్తున్నాము.
Okay
మార్కెట్లో ఏదైతే ట్రెండింగ్గా ఉన్నాయో ఆ డిజైన్సే ఫాలో అవుతున్నాము.
okay
తర్వాత వచ్చేసి క్వాలిటీ కూడా చూస్తున్నాం, మెటీరియల్.
okay, material quality.
మేము వచ్చేసి ప్రతి బాక్స్ వెనక డబ్ల్యూపీసీ షీట్ అనేది ప్యాక్ చేసేసి బాక్స్ వాల్కి ఫిక్స్ చేస్తున్నాము.
Okay,
దానివల్ల లైఫ్ అనేది ఒక 20-25 ఇయర్స్ వరకు కస్టమర్కి ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది, డ్యామేజ్ లేకుండా ఉంటుంది.
ఎలాంటి డ్యామేజ్ కూడా లేకుండా. సో మీరు కనుక ఈ ఫ్లాట్ ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఎన్ని డేస్ కి ఇంటీరియర్ వర్క్ అనేది మీరు కంప్లీట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ ఇస్తారు సార్?
స్టాండ్ అలోన్లో అయితేనేమో అరౌండ్ ఒక 45 డేస్లో కంప్లీట్ చేస్తున్నాము.
45 days.
అదే కానీ కమ్యూనిటీకి అయితే మోర్ దాన్ 2 మంత్స్ పడుతుంది.
Okay, more than 2 months.
ఎందుకంటే అక్కడ timings ఉంటున్నాయి, కొంచెం వర్కర్స్ కూడా మార్నింగ్ 9:30 నుంచి 6 వరకే వర్క్ చేస్తారు.
Okay okay.
కొన్ని పవర్ ఇష్యూస్ అని అట్లా వస్తున్నాయి అన్నమాట. అదొకటైతే.
So ma'am, customer requirement బట్టి మేము చేస్తామని అంటున్నారు కదా, సో మీరు పర్సనల్ గా ఏమైనా మీ దగ్గర ఉన్న డిజైన్స్ ఏమైనా సజెస్ట్ చేస్తారా వాళ్ళకి?
ఖచ్చితంగా అండి. కస్టమర్స్కి అన్నీ తెలియకపోవచ్చు, కొందరికి తెలిసి ఉండొచ్చు.
అవును.
కానీ మనం ఈ బిజినెస్లో ఉన్నాం కాబట్టి మనం ఎవ్రీథింగ్ కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి, వాళ్ళని కన్విన్స్ చేయగలగాలి. కలర్ కాంబినేషన్స్ దగ్గర నుంచి, డిజైన్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతే వర్క్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది.
సో వన్స్ మనం చేస్తే వాళ్ళ ఇంటికి తగ్గట్టుగా వాళ్ళకి ఒక కలర్ అలా.
అలాగే అవునండి, ఖచ్చితంగా. అది మాత్రం వాళ్ళ పర్మిషన్ తోటే మనం వర్క్ చేయిస్తాం.
ఓకే,
ఎలా అంటే రిక్వైర్మెంట్ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టేస్ట్ ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టే వర్క్.
అవును.
ఎవరైనా కానీ మా ఇంటీరియర్స్ నచ్చి మమ్మల్ని రీచ్ అవ్వాలనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్ షేర్ చేస్తాము, వాళ్ళని రీచ్ అవ్వచ్చు.
Sure.
మేము అనేది గైడ్ చేస్తామండి వాళ్ళకి.
Yeah.
యాజ్ పర్ సైట్ విజిట్ తర్వాత కొటేషన్ అనేది షేర్ చేయడం జరుగుతుంది వాళ్ళకి.
Okay. సో నార్మల్గా అయితే స్టార్టింగ్ బడ్జెట్ ఎలా ఉంటుంది మ్యామ్?
2 BHK అయితే కనుక స్టార్టింగ్ బడ్జెట్ మినిమం 8 lakhs నుంచి స్టార్ట్ అవుతుందండి.
8 lakhs నుంచి. ఓకే.
ఎస్.
లైక్ 3 BHK అలా అయితే?
3 BHK అయితే 12 lakhs నుంచి స్టార్ట్ అవుతుంది స్టార్టింగ్ ప్రైస్.
సో నార్మల్ గా మనకి హౌసెస్ కి చేస్తారు మ్యామ్ ఇలా ఫ్లాట్స్ కి కాకుండా? లైక్ ఓల్డ్ హౌసెస్ కొన్ని ఉంటాయి, అవి కొంతమంది రెనోవేషన్స్ చేపించుకోవాలి అని అనుకుంటారు కదా.
చేపిస్తాం మ్యామ్, అలా కూడా చేపిస్తాము.
ఓకే. సో దాంట్లో కూడా వాళ్ళకి తగ్గట్టుగా, అంటే వాళ్ళ రిక్వైర్మెంట్స్ కి తగ్గట్టుగా లైక్.
దాంట్లో కూడా ఖచ్చితంగా మోడిఫికేషన్ కి స్కోప్ ఉన్న ప్రతి చోట మేమైతే వాళ్ళకి సజెస్ట్ చేస్తాం మేడం.
ఓకే, మీ సైడ్ నుంచి సజెషన్స్ ఇస్తారు, లైక్ వాళ్ళ దగ్గర నుంచి మీ రిక్వైర్మెంట్ ఏంటి అనేది మీరు కలెక్ట్ చేసుకుంటారు.
ఖచ్చితంగా. అవును, మన దగ్గర ఏంటంటే 3D designer experts కూడా ఉన్నారు.
ఓకే.
సో ఎవ్రీథింగ్ అనేది పిన్ టు పిన్ మానిటర్ చేయడం జరుగుతుంది. వర్క్ అనేది ఒక ప్రాసెస్ నుంచి స్టార్ట్ అయ్యి ఎండ్ ఆఫ్ the process వరకు కూడా మనం చూసుకోవడం జరుగుతుంది.
ఓకే. ఓకే. సో మెయిన్ గా మనకి అందరికి వచ్చే డౌటే, అంటే ఎక్కడ వర్క్ చేస్తారు, అవుట్ ఆఫ్ the సిటీయా లేకపోతే సిటీ లోపల అని.
యాక్చువల్లీ సిటీ సరౌండింగ్స్ వరకు మేము వర్క్ చేయగలుగుతున్నాం madam. Out of the city అనేది ప్రెసెంట్ వర్క్ చేయట్లేదు.
okay. ఓకే.
స్టాఫ్ కొంచెం తక్కువగా ఉండడం వల్ల మేము వర్క్ చేయలేకపోతున్నాము. బట్ ఇన్సైడ్ the city మనకి ఎన్ని ప్రాజెక్ట్స్ వచ్చినా కూడా మేము హ్యాండిల్ చేయగలుగుతాం మేడం.
ఓకే. సో ఏమైనా ఫ్యూచర్ లో ఏమైనా చేయగలరా మ్యామ్ బై?
ఫ్యూచర్ లో చేసే ఆలోచన ఉంది మ్యామ్, ఖచ్చితంగా చేస్తాము ఫ్యూచర్ లో.
ఓకే. సో అంటే బయట వాళ్ళకి కూడా ఈజీగా మీరు ఇంకా అప్రోచ్ అయిపోవచ్చు అనమాట.
సర్వీస్ ప్రొవైడ్ అంటే ఒక సర్వీస్ ప్రొవైడ్ చేసినప్పుడు వాళ్ళకి ఎండ్ టు ఎండ్ ప్రొవైడ్ చేయగలగాలి, అప్పుడే మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా వర్క్ చేయగలుగుతాము అది.
అవును. ఓకే. సో చూసారు కదా ఇప్పటిదాకా తేజస్వి మ్యామ్ అలానే మల్లేశ్వరరావు సార్ గారి మాటల్లో. సో చూసారు కదా ఇప్పటిదాకా అయితే తేజస్వి మ్యామ్ అలానే మల్లేశ్వరరావు సార్ మాటల్లో అయితే ఐరా ఇంటీరియర్స్ గురించి అయితే. సో వీళ్ళకి మనం ఒక్కసారి మన హౌస్ కానీ లైక్ ఫ్లాట్ కానీ హ్యాండ్ ఓవర్ చేస్తే మనకి తగ్గట్టుగా, మన రిక్వైర్మెంట్స్ కి తగ్గట్టుగా, లేదు అంటే వాళ్ళ దగ్గర ఉన్న సజెషన్స్ కూడా మనకి ఇస్తారనమాట. సో సింపుల్ గా మనం చేయాల్సిందల్లా కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ కి కాంటాక్ట్ చేసి సార్ వాళ్ళని కాంటాక్ట్ అయితే కనుక మనకి ఎలాంటి ఇంటీరియర్స్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు ఏంటనేది ఇన్ డెప్త్ గా అయితే ప్రతిదీ కూడా మనకి వాట్సాప్ చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ కి అయితే కాంటాక్ట్ చేసేసేయండి.